సిటీ స్వాగతం ముందుగా కాకినాడ జీటీహెచ్ లో శానిటేషన్ కాంట్రాక్ట్ కార్మికుల ధర్నా తమ సమస్యలు పరిష్కారం చేయాలని గత వారం రోజుల నుంచి ఆందోళన చేస్తున్న అధికారులు పట్టించుకోకపోవడం దారుణమంటూ ఆవేదన కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి ప్రధాన రహదారిపై సమీప గ్రామాల కాలేజీ విద్యార్థుల ఆందోళన విద్యార్థులు ఎక్కేస్తారనే ఉద్దేశ్యంతో ఆర్టీసీ డ్రైవర్లు జంక్షన్ లో బస్సులు ఆపడం లేదంటూ ఆగ్రహం తక్షణమే తమ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ కాకినాడ జిల్లాలో భద్రతా వ్యవస్థను బలోపేతం చేసే దిశగా సీసీ కెమెరాల ఏర్పాటు జిల్లా పోలీస్ కార్యాలయంలో జి బిందు మాధవ్ కు పది లక్షలు విలువ చేసే తొంభై ఆరు సీసీ కెమెరాలు అందజేసిన కోరమండలి ఎరువుల కర్మాగారం ప్రతినిధులు చూస్తే కాకినాడ జిల్లాలో భద్రతా వ్యవస్థను బలోపేతం చేసే దిశగా కోరమండలి ఎరువుల కర్మాగారం ప్రతినిధులు జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ జి బిందు మాధవ్ కు సిసి కెమెరాలు హెల్మెట్లు అందజేశారు ఈ సందర్భంగా ఎస్పీ బిందు మాధవ్ మాట్లాడుతూ కాకినాడ జిల్లా పోలీస్ వ్యవస్థలో భద్రతా పర్యవేక్షణను బలోపేతం చేయడం ఆధునిక సాంకేతికత ఆధారంగా స్ట్రాటజిక్ రెస్పాన్స్ సెంటర్ కమాండ్ కంట్రోల్ పనితీరును మరింత అభివృద్ధి చేయడం పబ్లిక్ సేఫ్టీ నిఘా ట్రాఫిక్ మానిటరింగ్ నేరాల నివారణలో సిసి కెమెరాల వినియోగాన్ని విస్తరించడంలో భాగంగా కోరమండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ సంస్థ తరపున పది లక్షలు విలువైన తొంభై ఆరు సిసి కెమెరాలు జిల్లా పోలీస్ శాఖకు అందజేయడం సంతోషదాయకమని అన్నారు అదనంగా తొంభై నాలుగు హెల్మెట్లను కూడా పోలీస్ సిబ్బందికి అందజేశారని తెలిపారు ఈ సాంకేతిక పరికరాలు కాకినాడ జిల్లా పరిధిలో ముఖ్యమైన ప్రాంతాలలో ఇన్స్టాల్ చేయడం జరుగుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో కాకినాడ ఎస్డిపిఓ మనీష్ దేవరాజ్ పాటిల్ స్పెషల్ బ్రాంచ్ డిఎస్పి కె సత్యనారాయణ సర్పవరం ఇన్స్పెక్టర్ బి పెద్దిరాజు ఐటీ కోర్ ఇన్స్పెక్టర్ డి దుర్గాశేఖర్ రెడ్డి పిసిఆర్ ఇన్స్పెక్టర్ కె కె కోరమండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ సంస్థ సీనియర్ సీనియర్ అండ్ యూనిట్ హెడ్ జగన్నాథం జనరల్ మేనేజర్ పురుషోత్తం పద్మనాభం చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ జివి సాయి కృష్ణ అసిస్టెంట్ జనరల్ మేనేజర్ హెచ్ఆర్ కె వంశీకృష్ణ డిప్యూటీ సీనియర్ మేనేజర్ ఎస్ లక్ష్మీ డిప్యూటీ సీనియర్ మేనేజర్ వి శ్రీను తదితరులు పాల్గొన్నారు So, respected uh, SP Sri Bindumadokaru, other uh, police officials, press, and uh, colleagues from koromandal. Uh, so it's a great honor for us at Koramandal International Limited today to be here joining hands with the Andhra Pradesh Police Department, which has been playing a vital role in maintaining law and order and ensuring safety and security of the people of this dis district. The dedication, discipline, and selfless service of the police force. Deserve our highest appreciation. We at Coromandel deeply value their tireless efforts and are proud to extend our support to their mission of protecting the society. In recent times, the Andhra Pradesh Police has been at the forefront of adopting modern technology, including the use of drones, CCTV surveillance, and other smart policing tools, to prevent and detect crime effectively. These initiatives are making a visible difference in ensuring safety and promoting sense of security among the citizens as part of corporate social responsibility Coromandel is proud to be partner with the police department in these technology upgradation efforts today as a first step we are handing over 96 cctv cameras worth of 9.71 lakhs and 94 crash helmets worth of 1.1 lakhs to strengthen the surveillance road safety and operational efficiency. going forward, coromandel remains committed to continuing its partnership with the police in the areas of friendly policing, people safety, technology upgrade and logistics supports. as part of our ongoing corporate social responsibilities, we thank sp haru, kakinada and the entire police department for their continuous service to the community and పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్ దేర్ డ్యూటీస్టికల్ రిక్వైర్మెంట్స్ అండర్ సో మెనీ హెడ్స్ వెహికల్స్ కానీ కొంత ట్రాఫిక్ ఎక్విప్మెంట్ కానీ సిసి కెమెరాస్ కానీ డ్రోన్స్ కానీ ఇట్లాంటివి అనునిత్యం అవసరం అవుతూ ఉంటాయి పోలీస్ డిపార్ట్మెంట్ కి ఈ అవసరమైన వాటిల్లో కొన్ని డిపార్ట్మెంట్ నుంచి ఇష్యూ అవి అయినవి కాకుండా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా మన డిస్టిక్లో ఉన్న పెద్ద పెద్ద ఫర్మ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళని కొంత రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది పోలీస్ డిపార్ట్మెంట్ ఆ రిక్వెస్ట్ చేసిన దానిలో గవర్నమండలి ఇంటర్నేషనల్ లిమిటెడ్ మన కాకినాడలో ఉన్నవాళ్ళు దే హీన్ కైండ్ ఇనఫ్ టు గివ్ అజ సిసి కెమెరాస్ ఒక నైంటీ సిక్స్ సీసీ కెమెరాస్ అలాంగ్ విత్ ఎన్వీఆర్స్ అట్లనే స్విచెస్ వాటికి కావాల్సిన హార్డ్ డిస్క్స్ వైరింగ్తో కలిపి పూర్తిగా ఆ ఇన్స్టాలేషన్కి ఏమేమైతే అవసరమో వాటికి అవసరమైన సపోర్టివ్ ఎక్విప్మెంట్ అంతా కూడా కలిపి నైంటీ సిక్స్ సీసీ కెమెరాస్ దే కైండ్ ఇన్ కైండ్ఇనఫ్ టు ప్రొవైడ్ అట్లనే మన టూ వీలర్ మీద డ్యూటీ చేసే స్టాఫ్ కోసం ఒక నైంటీ ఫోర్ హెల్మెట్స్ స్టడ్స్ కంపెనీ హెల్మెట్స్ ఐఎస్ఐ మార్క్ హెల్మెట్స్ కూడా దే ఇన్ కైండ్ఇనఫ్ టు ప్రొవైడ్ ఐ థ్యాంక్ యూ ఫర్ దేర్ సపోర్ట్ గవర్నమెంట్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ నుంచి వచ్చిన రిప్రజెంటేటివ్స్ అందరినీ ఐ థ్యాంక్ యూ ఫర్ దేర్ సపోర్ట్ ఐ అష్యూర్ యూ దట్ ఆల్ దీస్ థింగ్స్ విల్ గో అ లాంగ్ వే అండ్ ఇంప్రూవింగ్ సర్వీస్ డెలివరీ టు పబ్లిక్ పోలీస్ ఎఫెక్టివ్నెస్ అండ్ దేర్ వర్క్ ఎథిక్ ఇంకా ఇంప్రూవ్ అవ్వడానికి ఫోర్స్ మల్టీప్లయర్ లాగా ఇవన్నీ పనిచేస్తాయని ఐ వాంట్ టు టెల్ ఆల్ ద పీపుల్